గత పది రోజులుగా రాజమండ్రి శివారు ప్రాంతమైనటువంటి లాలా చెరువు సమీప ప్రాంతంలోని మొత్తం ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది చిరుతపులి. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఈ దివాన్ చెరువు, లాలా చెరువు సమీప ప్రాంత ప్రజలైతే రాత్రి అయితే చాలు చాలా భయాందోళనతో గడుపుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఈ లాలా చెరువు సమీప ప్రాంతంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది పెద్దలు ఉన్నారు. ఇక్కడ చిరుతపులి గురించి వారు ఏం మాట్లాడుతున్నారు, వారు వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. సరే, ఇక్కడ గత పది రోజులుగా చిరుతపులి కూడిన భయం అయితే చాలామంది వ్యక్తం చేస్తున్నారు. అంటే చాలా రోజులకి ఇక్కడ ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మీరు ఏం చెప్తారు?
ఎంత అప్రమత్తంగా ఉన్నా అదే రౌడీలు వీళ్ళు కాదు కదా, అది ఎప్పుడు పడిపోతుందో, ఏ చెట్టు మీద వచ్చి మీద పడిపోతుందో అన్నది భయంగా ఉంది. తల్లిదండ్రులు అయితే పిల్లలతో సరి భయ భయపడిపోతున్నారు. స్కూల్ బస్సు లేట్ అవుతుంది, మేము పడుకోవడానికి లైట్లు కట్టట్లేదు. పన్నెండు రోజుల నుంచి లైట్లు కట్టలేదు మేము. ఎందుకంటే అది ఎప్పుడు మీద అర్థో తెలియదు. రౌడీని అయితే కాసుకోవచ్చు కానీ ఇదేంటే డిపార్ట్మెంట్ అయితే మాత్రం కొంచెం స్లోగా ఉన్నారు. వాళ్ళు ఏదో రోడ్డు మీద తిరిగేసి కాకి డ్రెస్ వేసుకుని తిరిగితే కుదరదు కదా, లోపల వ్యవహారం చేయాలి. ఎలా పట్టుకోవాలి? పన్నెండు రోజుల నుంచి పట్టుకోలేదు అంటే ఇది పోనీ ప్రాంతం మారిపోతుంది దొరకట్లేదు నాకు లేదు. పన్నెండు రోజుల నుంచి కూడా హౌసింగ్ బోర్డు శివారు అడవిలోనే ఉంది అది. మీకు అయ్యో ప్రాంతం మారిపోయిందండి, వాళ్ళు దివాన్ చెరువు వెళ్ళిపోయింది, మన్నాడేమో కోరుకొండ వెళ్ళిపోయిందంటే అనుకుందాం.
లేదు,
అలాగేమీ లేదు. ఎక్కడైతే పడుకుందో పన్నెండు రోజుల నుంచి అక్కడి నుంచి అక్కడే ఉంది అది. ఎందుకు పట్టుకోవట్లేదు?
మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం అంటున్నారు సార్.
అదే అంటున్నాను, మీరు అడగండి వాళ్ళని ఎందుకు పట్టుకోవట్లేదు. అది వేరే వేగంతో ఇంకో ఊరు వెళ్ళిపోయిందండి, కాకినాడ వెళ్ళిపోయింది, లేకపోతే rajahmundry వెళ్ళిపోయింది, లేకపోతే ఇంకో ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోయింది అనుకో, పట్టుకోవడం ఇబ్బంది. కానీ అది ఎక్కడైతే ఉందో పన్నెండు రోజుల నుంచి ఎక్కడైతే ఆ మకం పెట్టుకుందో అక్కడే ఉంది అది. మరి ఎందుకు అసలు పట్టుకోలేకపోతున్నారు?
సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తాం, ఆ ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేస్తాం, ట్రాప్ గేట్.
అవును, వేస్తున్నారు, ఏదో పేపర్లు వేస్తున్నారు, దొరికింది, అదిగో తిరిగింది, రాత్రి పన్నెండు గంటలకు తిరిగింది. పన్నెండు గంటలు తిరిగిందా ఒంటి గంట పట్టుకోవాలి కదా, పట్టుకోవడం మోపులు నాలుగు ఉంటాయి కదా. అవసరం తిరగబడితే ఆ కలెక్టర్ హామీ తీసుకుని ఏదో కాలితే మొత్తం మొత్తం ఏదో కొట్టచ్చు, లేకపోతే చెయ్యొచ్చు. సామాన్యులు మేము అలా ఒంగుని కూడా చూడలేం కదా. పోనీ మేము అలాగ వెళ్తే వాళ్ళు ఒప్పుకోరు కదా, మీరెవరు ఇక్కడ రావడానికి అంటారు. పోనీ పట్టుకోండి బాబు అని చెప్పామనుకోండి, పట్టుకోవట్లేదు. మీకు ఒక్కటే ఒక్కటే మెయిన్ పాయింట్, అది ప్రాంతం మారలేదు. పన్నెండు రోజులు పదమూడు రోజుల నుంచి అక్కడే ఉంది. ఖచ్చితంగా డిపార్ట్మెంటు లోపం, ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉందో అది లోపం. అలాగే మరి పోలీసు కూడా సపోర్ట్ చేస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా లోపం. లేదా భయం వేసి ఏళ్ళు లోపలికి ఎట్లేదు. కెమెరాలు పనిచేస్తాయి, కెమెరాలు పనిచేస్తాయి, అక్కడ తిరుగుతున్న కెమెరా చెప్తుంది.
అంటే దాదాపు తొమ్మిది వందల ఎకరాలు పైబడి ఇక్కడ అటవీ ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో కొంచెం ఇబ్బందికరంగా ఉంది అని చెప్తున్నారు అధికారులు.
ఏమంటే వేలాది ఎకరంలో ఫారెస్ట్లో అంటే పట్టుకోవడం అంటే కష్టం, కానీ ఇది ఒక దీవి, చిన్న ముక్క. ఫారెస్ట్ ఏముంది అది? చుట్టూరు ఊళ్ళే కదా, చుట్టూరు పంచాయతీ, బయటికి రావడానికి ఏమీ లేదు. ఏళ్ళు ఎక్కడైతే పన్నె తొమ్మిది రోజుల నుంచి పచ్చగా ఒకటే ప్లేస్లో ఉంది అది. అది ప్రవేశించి పన్నెండు రోజుల నుంచి కనిపించింది, కానీ అంతకుముందు ఎన్నాళ్ళ నుంచి ఉందో తెలియదు. కానీ అది ఇంచుమించు పదకొండు రోజులు పన్నెండు రోజుల నుంచి ఒకే ప్లేస్లో వాళ్ళకి ఇది అవుతుంది. కెమెరాకి అదే ప్లేస్ దొరుకుతుంది. గోడ మీద తిరిగిందండి, ఇక్కడ పడుకుందండి, ఇక్కడ ఉందండి, రెండు పందులు తిన్నాయండి అని. మేమైతే చాలా భయపడుతున్నాం. మీకు అర్థమైంది?
ఇక్కడ వినాయక మండపం ఉంది, ఇక్కడ పిల్లలు కూడా చాలా మంది ఆడుకుంటున్నారు. రాత్రి అయితే చాలా భయం భయం భయంగా ఉందని చెప్తున్నారు అధికారులు కూడా చెప్తున్నారు.
అవును,
అంటే ఈ పరిస్థితి ఎప్పుడైనా చూసారా గతంలో మీరు?
లేదు, లేదు లేదు లేదు, భయం అయితే మాత్రం నోటుకు నోటు భయం అండి. అది ఎప్పుడు పట్టుకుంటారా అప్పుడు మేము అంత ఆనందంగా పడుకుంటాం, నిద్రపోతాం. పిల్లలు స్వేచ్ఛగా ఏదైనా కొడి దగ్గరికి వెళ్ళాలని కొనుక్కొని నాకు అవకాశం ఉంది. హౌసింగ్ బోర్డు, దివాన్ చెరువు, ఈ ఈ ఈ ప్రాంతం ఆ శ్రీరాంపురం వాళ్ళు అంతే మాత్రం పడుకోవట్లేదు. అది నష్టపోయారు చాలా.
చాలా ఇబ్బందిగా ఉంది. సార్ మీ
రాత్రి డ్యూటీకి వెళ్ళే వాళ్ళు కూడా భయపడిపోయి మానేశారు.
సార్ మీరు చెప్పండి, అసలు ఏంటండి ఈ పరిస్థితి ఏంటంటారు, మీరు చెప్పండి.
ఏమండి, ధర్మపురి, లాలా చెరువు, అలాగే మన ఫారెస్ట్ ఫారెస్ట్గా ఆనుకొని ఉంటాయండి. లాలా చెరువు అనగా హౌసింగ్ బోర్డు అనగా ఫారెస్ట్గా ఆనుకొని ఉంటాయి. ఇక్కడైతే చాలా భయం భయంగా బతకాల్సి వస్తుంది. ఈ టెన్ ఈ టెన్ ట్వెల్వ్ డేస్ నుంచి చాలా భయం భయంగా బతకాల్సి వస్తుంది. ఎందుకంటే అధికారులు సూచనల మేరకు సూచనలు చేస్తున్నారు, కానీ ఆ యొక్క ఆటో నగర్ రోడ్లో దివాన్ చెరువు, లాలా చెరువు, అలాగే ధర్మపురి లేఅవుట్లోని ఆ వెనకాతలు ఏదైతే ఫారెస్ట్ చెట్లు ఎక్కువ ఉన్న ఏరియా ఉందో ఆ ఏరియా మొత్తం అడుగులు అడుగులు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. అధికారులు చెప్తున్నారు ఈ టెన్ డేస్ నుంచి అధికారులు పలానా అక్కడ ధర్మపురి లేఅవుట్లో ఉందో లేదంటే ఫారెస్ట్లోని కొంచెం బ్యాక్ సైడ్ గోడ దూకి అలాగే ఆటో నగర్ వైపు వెళ్ళిందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చేది హైవే హైవేలో హైవేలో కూడా ఉండాలి, కానీ సీసీ కెమెరాలు చెప్తున్నాయండి.
హైవేలో కూడా తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది కదండి.
సీసీ కెమెరాలో అలా చెప్తున్నాయి, కానీ మరి అది అధికారులు ఇప్పుడు వచ్చి మరి దాన్ని పట్టుకోవట్లేదు. జనాలు అయితే మరి చాలా ఇబ్బందిగా.
ప్రభుత్వం నుంచి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
అయ్యే త్వరగా పట్టుకుంటే ఈ ఏదైతే ఈ ఏరియాలో ఉన్న లాలా చెరువు, దివాన్ చెరువు, ఆటో నగర్ ప్రజలు, అలాగే ఈ రఘునాథపురం వీళ్ళందరూ కూడా కొంచెం స్వేచ్ఛగా గతంలోలాగా బయట తిరగడానికి అవకాశం ఉంటుంది. అలాగని కొంచెం త్వరగా పట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పిల్లలు రాత్రి వేళల్లో ట్యూషన్కి వెళ్ళే పరిస్థితి ఉండేది, ఇప్పుడైతే ఏ చాలా
ఇప్పుడు వెళ్ళట్లేదు ఇప్పుడు వెళ్ళట్లేదు పిల్లలు అయితే వెళ్ళట్లేదు.
ఏమీ లేదు.
అయితే ఇక్కడైతే కొంచెం మన వినాయక మండపం ఉంది కాబట్టి నలుగురు జనాలు ఉన్నారు. అలాగనే పిల్లలు ఒక ఐదు పది మంది వచ్చి ఆడుకుంటున్నారు తప్ప బయట అయితే అసలు ఎక్కడ వెళ్ళట్లేదు.
సార్, సాధారణంగా చిరుతపులు అయితే అంటే మామూలు టైగర్ అయితే ఇంకో విధ భయం, చిరుతపులు అయితే చెట్లు ఎక్కుతుంది, అలాగే చాలా అది వేగంగా ప పరిగెత్తే పరిస్థితి అయితే ఉంటుంది. ఈ ప్రాంత ప్రజలందరూ చాలా ఆందోళన వ్యక్తం చేస్తారు, మీరేమంటారు?
దానికోసమే చాలా భయంగా ఉందండి. అందులోని బోర్డు కూడా చిరుతపులి సంచరించే ప్రాంతం జాగ్రత్తగా ఉండండి అంటే ఇంకా పులి ఇక్కడే ఉంటుందంటారా? మరి బోర్డులు కూడా పెట్టేసి అలాగా ఇప్పుడు దాకా పన్నెండు రోజుల నుంచి దాన్ని పట్టుకోలేదు. నేనైతే ఒక్కని ఇంటికి వెళ్ళడానికి అయితే భయపడుతూ వెళ్ళానండి. మరి మాది ఆటోనారండి వర్క్, ఆరు హైవే మీద కూడా బోర్డు పెట్టి జాగ్రత్తగా వెళ్ళండి, స్పీడ్గా వెళ్ళకండి, స్లోగా వెళ్ళండి అంటే అసలు ఏ రకంగా దాన్ని తీసుకుంటామండి? మరి నైట్ వర్క్లు చేయడానికి లేకుండా అయిపోయిందండి, పొద్దున్నే వెళ్ళడానికి లేకుండా అయిపోయిందండి. పొద్దున్నే ఎన్ని వర్కింగ్ చేసే వాళ్ళందరూ కూడా మానేశారండి.
వాకింగ్ చేసే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మరి అన్ని రకాలుగా కొద్దిగా కేర్ తీసుకుని కొద్దిగా బేగా దాన్ని పట్టుకుంటాను.
వాకింగ్ చేసే వాళ్ళు ఆరోగ్యం పరంగా కూడా మేము ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నారండి వాళ్ళు. వాళ్ళు ఉదయం నాలుగు గంటల నుంచి వాకింగ్ చేసుకుంటారండి. ఎక్కడికి వెళ్తున్నారండి? వాకింగ్ చేసుకోవడం కూడా లేకుండా అయిపోయిందండి.
ఇప్పుడు ఇంకొకటి వినాయక చవితి ప్రోగ్రామ్స్ గురించి, ఈ అడవుడి గురించి అందరూ కూడా ఒక చోట మెలుస్తున్నారండి.
అదే ఎలా ఉంది?
ఇప్పుడు ఈ నాలుగు రోజులు పోతే అడవుడు అయిపోయింది అనుకోండి, ఎవరి కాళ్ళు ఎవరింట్లో వాళ్ళు ఉంటారండి. అప్పుడు ఏంటండి పరిస్థితి? దాన్ని బట్టి మీరు కొద్దిగా కేర్ తీసుకోమని చెప్పి తీసుకోవాలండి అధికారులుగా.
అంటే అధికారులు పనిచేస్తున్నారు కానీ దొరకట్లేదని చెప్తున్నారు, దాని గురించి మీరు ఏమంటారు?
అదే సార్, దొరకట్లేదంటే స్పెషల్ ఫోర్స్ అన్నా పెట్టుకుని దాన్ని ఏదో రకంగా పట్టుకోవాలి కదండి. మరి దొరకట్లేదు అంటే ఎలాగండి? రాత్రిని ఒక్కడిని వెళ్ళడం భయపడుతూ భయపడుతూ వెళ్ళాల్సి వచ్చిందండి.
సార్ ఏంటండి ఏంటంటున్నారు?
చిరుతపులి ఇక్కడ సంచరిస్తుందని చెప్పేసి బోర్డులు పెట్టారు. అది మాతో పాటు ఇక్కడ ఉంటుందా లేకపోతే ఏంటండి అది? వాళ్ళు పట్టుకోవాలి కదా. వాళ్ళు బోర్డులు పెట్టేశారండి, ఇటు చిరుతపులి తిరుగుతుంది జాగ్రత్తగా ఉండండి అని. అంటే మాతో పాటు సహజీవనం చేస్తుందా ఏంటది? అది కాదు, దాన్ని బట్టి అదే కదండి అర్థం. మేము లేకపోతే మేము వాళ్ళతో పాటే ఉండాలా? ఎందుకంటే స్కూల్ పిల్లలు స్కూల్ అయిపోయిన తర్వాత ఎవరు కూడా ట్యూషన్లకు వెళ్ళలేదండి. ఇక్కడ పిల్లలు ఎవరు ఆడుకుంటలేదండి బయటకు వచ్చి. అది ఇబ్బందికరంగా ఉంటా.
ఇబ్బందికర పరిస్థితిలో
ఇంకా నేను ఫారెస్ట్ ఏరియాలో ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ ప్రోగ్రామ్ చూడడానికి కూడా రాలేదండి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే వస్తున్నారండి. బయట వాళ్ళు ఆడవాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఏ త్వరగా పట్టుకుంటే మంచిదండి వాళ్ళు. అంటే సీసీ కెమెరాలో ఇలా మనకి హైవే దాటింది అది మొదటి రోజుని ఎన్నిసార్లు చూపించినా టీవీలో అదే చూపిస్తున్నారు. హైవే దా అది దూరదర్శన్ కెమెరాలో ఎక్కడ పడిందండి అది. అక్కడ దూరదర్శన్ కెమెరా ఉందండి, అందులో పడింది, అదే చూపిస్తున్నారండి డిపార్ట్మెంట్. పులి సంచరిస్తుంది అది అదే చూపిస్తున్నారు తప్ప ఈ లోకల్లో తిరుగుతున్నాయి ఏ ఫోటోలు చూపిస్తున్నారు అంతేనండి. ఆ రన్నింగ్లో ఉన్న ఫోటోలు ఇంకా అది గ్రాఫిక్స్ ఏంటో మనకు తెలియదండి. అవి చిరుతపులి ఫోటోలు మాత్రం చూపిస్తున్నారు, స్టిల్ ఫోటోలు.
అంటే కెమెరాలో ట్రాప్ కెమెరాలో రికార్డ్ అయినాయి.
ఆ ట్రాప్ కెమెరా అంటే మాకు స్టిల్ ఫోటోగ్రఫీ అండి అంతే. అది నడుస్తున్నది మాత్రం అక్కడ దూరదర్శన్ రోడ్డు దాటుతున్నప్పుడు ఫోటో అండి అది. ఎన్నిసార్లు చూపించినా టీవీలో అదే చూపిస్తున్నారు. ఓ పంది వెళ్తుంది, పంది వెనకాల వెళ్తుందండి అది. అదేనండి. ఇది ఎక్కడ తిరుగుతుందంటే తోట మన ధర్మపూరి దివాన్ చెరువు కాకుండా ఈ హౌసింగ్ బోర్డ్ బ్యాక్ సైడ్ అంతా ఫారెస్ట్ అండి మాకు. అక్కడెక్కడో తిరుగుతున్నాను అంటున్నారు, అక్కడే ఉందండి అది. అడుగు జాడలు ఉన్నాయండి. ఒక రోజు కుక్క పట్టుకుంది అంటున్నారు, ఒక రోజునేమో పందిని పట్టుకుందని చెప్తున్నారండి జనాలు చూసిన వాళ్ళు. దాన్ని బట్టి భయపడుతున్నారండి.
ఇక్కడ విపరీతంగా పందులు కూడా పిగ్స్ ఎక్కువ ఉన్నాయి, ఏంటంటారు కారణం ఏంటంటారు?
ఉన్నాయి మామూలుగా ఇక్కడ పందులు అవి తిరుగుతూ ఉంటాయి మరి, కాలనీ కదండి అంతా, పందులు కుక్కలు ఉంటాయండి మరి. అదేమిటంటే మనకు ఫారెస్ట్ ఆనుకుని ఇక్కడ మృత్యుంజయ నగర్ అని ఉందండి. వాళ్ళైతే చాలా భయపడుతున్నారండి. వాళ్ళు దొడ్డేపుకి వెళ్తే ఇంక ఫారెస్టేనండి ఇంకా.
ఆ పది రోజులు అయిందండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏం పట్టుకోలేకపోయారు. అది దొరకాలంటే కెమెరాలే పెట్టారు, డ్రోన్ కెమెరాలు కూడా పెట్టారు. మరి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. సాయంత్రం ఎవరు బయటకు రావట్లేదు. మరి బేగా పట్టుకోవాలని డిపార్ట్మెంట్ మరి కోరుతున్నాం.
ఈ లాలా చెరువు సమీప ప్రాంతంలోని అంటే ఇక్కడ హౌసింగ్ బోర్డు కాలనీ, లాలా చెరువు సమీప ప్రాంతంలోని హౌసింగ్ బోర్డు కాలనీకి సంబంధించి ఇక్కడ ప్రజలైతే తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. గత పది రోజులు పైబడి ఇక్కడ పులి సంచరిస్తుంది, మేము చాలా భయాందోళన వ్యక్తం చేస్తున్నాం. ఉదయం పూట వాకింగ్ వెళ్ళే విధంగా లేని పరిస్థితి అయితే ఉంది. అదే అదేవిధంగా పిల్లలైతే రాత్రి వేళల్లో ట్యూషన్లకు పంపించే అవకాశం ఉండేది, ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది. వినాయక మండపాల వద్ద కూడా ఇదివరకు అనేక ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చేవారు, అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు. అదేవిధంగా అనేక మంది ఇక్కడ పూజల్లో పాల్గొనేవారు. ఈ చిరుతపులి భయంతో వినాయక మండపాలకు సైతం ఇక్కడ జనాలు రాని పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా గత పది రోజులుగా చిరుతపులి భయం అయితే వెంటాడుతుంది. త్వరితగతిన అధికారులు పట్టుకోవాలి అని ఇక్కడ గ్రామస్తులు అయితే చెబుతున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.